ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మీ అందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. నేను పరిశుద్ధున్నై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారం మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులై ఉండుడి. దేవుడు మన కొరకు రాయించిన వాక్యం ఏదనగా, ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు గనుక మనము పరిశుద్ధులై ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన మహిమను విడిచి ఈ భూమి మీదకి వచ్చి నశించిన దానిని వెదికి రక్షించి ఆయన తన వాక్యమును మనకిచ్చి మనల్ని పరిశుద్ధపరిచి ఉన్నాడు. అనేకులను పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు. అయితే ఎవరు పరిశుద్ధపరచబడతారు? ఎవరు పవిత్రపరచబడతారు? ఎవరు నీతిమంతులుగా చేయబడతారు? ఎవరు నిర్దోషాన్ని పొందుకోగలుగుతారు అని వాక్యాన్ని ఆలోచిస్తే అక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, విధేయులకు పిల్లలైన వారు మాత్రమే పరిశుద్ధపరచబడతారు. ఈ భూమి మీద ఒక వ్యక్తికి కానీ, ఒక క్రైస్తవుడికి కానీ, ఒక సేవకునికి కానీ ఎవరైనా కావచ్చు, ఆ వ్యక్తికి ఉండవలసింది, ఆ వ్యక్తి ఆ ఉండి నడవలసింది ఏంటంటే విధేయత. బైబిల్ గ్రంథంలో నోవాహు కాలాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, గమనిస్తే, ఆలోచిస్తే, నోవాహు నూట ఇరవై సంవత్సరాలు ఆ తరము వారికి వాక్యాన్ని బోధించినట్లుగా, వారిని హెచ్చరించినట్లుగా, వారిని గద్దించినట్లుగా, వారి కొరకు ఒక వాడను సిద్ధపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ తరం వారిలో లోపించినది, కొదువైనది ఏంటంటే విధేయత. చెప్పిన మాటను లెక్క చేయకపోవటం, చెప్పిన మాటను అంగీకరించకపోవటం, చెప్పిన మాటకు లోబడకపోవటం. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, లోబడలేని పిల్లలకు శ్రమ కలుగుతుంది, లోబడలేని పిల్లలకు మరణం కలుగుతుంది, లోబడలేని పిల్లలకు పాతాళం కలుగుతుంది. అయితే వారందరూ కూడా జలప్రలయంలో మునిగిపోయినట్లుగా ఆ తరము వారిలో నోవాహు కుటుంబం తప్ప మిగతా వారందరూ కూడా చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను పరిశుద్ధపరచ పరచాలని, నిన్ను ఆయన యొక్క కుమారునిగా కుమార్తెగా అంగీకరించి తన రాజ్యంలో నీకు నివాసమును ఏర్పాటు చేయాలని, నిత్యము కూడా ఆయనతో జీవాన్ని పొందాలని ఆయన నిన్ను ఆ కోరుతా ఉన్నాడు. ఈ యొక్క చెప్పబడిన మాటలో ఆ మొదటిది విధేయత. ఎవరైతే విధేయులై ఉంటారో వారే పరిశుద్ధపరచబడతారు. ఎవరైతే పరిశుద్ధపరచబడతారో వారికి పరిశుద్ధమైన రాజ్యం అనుగ్రహించబడుతుంది. ఇంకా రెండో మాట చెప్పబడింది, పూర్వము మనకున్న అజ్ఞాన దశలో ఉన్న ఆశలను అనుసరించక, వాటి ప్రకారంగా ప్రవర్తించక, సమస్త ప్రవర్తన యందు కూడా మనం పరిశుద్ధులై ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అందుచేత మనకు నాలుగు దశలు ఉన్నాయి. ఒకటి బాల్యము, రెండవది యవనము, మూడవది కౌమారము, నాలుగవది వృద్ధాప్యము. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు లేక బాల్య స్థితిలో ఉన్నప్పుడు మనకు మంచి ఏంటో చెడు ఏంటో, లేకపోతే ఎవరు మనల్ని ఏమనుకుంటున్నారో, ఎవరు మనల్ని ఏ రకంగా చూసుకుంటున్నారో మనం ఆలోచించం. తల మీద మట్టి పోసుకుంటాం, బట్టల మీద నీళ్ళు పోసుకుంటాం, బురదలో ఆడుకుంటాం. మనకు హానికరమైన స్థలాల్లో, ప్రమాదకరమైన ప్రదేశాల్లో మనకు నచ్చినట్లుగా, మనకు ఇష్టం వచ్చినట్లుగా మనం తిరుగుతాం. కారణం ఏంటంటే ఆ స్థితిలో మనకు అంత జ్ఞానం మనకు ఉండదు, అంత తెలివి మనకు ఉండదు, అంత బుద్ధి మనకు ఉండదు, అంత వివేకం మనకు ఉండదు. అయితే ఆ యొక్క బాల్య స్థితిలో నుండి యవన స్థితిలోనికి వచ్చిన తర్వాత ఒకలాంటి పరిణితి అనేది, ఒకలాంటి యొక్క ఆ ఆలోచనలో మార్పు అనేది, తలంపుల్లో మార్పు అనేది కలుగుతుంది. ఆ సమయంలో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చేసిన చేష్టలు, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నడిచిన నడవడిక, చిన్నపిల్లలుగా ఉండిన ఆ ప్రవర్తన, చిన్నపిల్లలుగా ఉండిన ఆ బుద్ధి యవన కాలంలో చేస్తే అనేకులు మనల్ని హేళన చేయటానికి అవకాశం ఏర్పడుతుంది. పెద్దవాడివో, యవన స్థితిలోకి వచ్చావు, ఇంకా నీ యొక్క మనసు మారలేదా, బుద్ధి మారలేదా, నీ ఆలోచన మారలేదా ఏంటి అని మన ఎదుట మనల్ని అవమానకరంగా చూడటానికి చాలా అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎవరు మనం తిట్టినా పెద్ద బాధ అనిపించుకోవచ్చు. అయితే యవన స్థితిలోనికి వచ్చిన తర్వాత ఒక మంచి యొక్క ఎదుగుదల మనం పొందిన తర్వాత మనము ఆ యొక్క చేష్టలు చేయటం అనేది చాలా మనకు అవమానకరమని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఒకప్పుడు మనం అన్యులుగా ఉండేవాళ్ళం, ఒకప్పుడు మనం విగ్రహారాధకులుగా ఉండేవాళ్ళం, ఒకప్పుడు లోకాస్తులుగా ఉండేవాళ్ళం, ఒకప్పుడు పాప జీవితాన్ని బ్రతికేవాళ్ళం. అయితే ఇప్పుడైతే ఈ యొక్క ఆ సమయంలో అయితే ఒక క్రైస్తవుడిగా ఆయన యొక్క సన్నిధిలో ఉంటున్నాం, ఆయన బాప్తీసాన్ని మనం పొంది ఉన్నాం. అప్పుడు అనుసరించిన ఆశలను, అప్పుడు నడిచిన అపవిత్రమైన నడక నడకలను, అప్పుడు మనం పొందిన ఆ ఇష్టానుసారమైన జీవితాన్ని ఇప్పుడు జీవించడానికి దేవుడు ఏమాత్రం కూడా ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనుక మనము కూడా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండాలని ఆయన నిన్ను బ్రతిమాలుతా ఉన్నాడు. వాక్యం వింటున్న సహోదరుడా, వాక్యం వింటున్న సహోదరి, ఒకవేళ ఆ నీ జీవితంలో, నీ బ్రతుకులో అజ్ఞాన దశలో నీవు నడిచిన నడవడిక, అజ్ఞాన దశలో ప్రవర్తించిన ప్రవర్తన, అజ్ఞాన దశలో ఆలోచించిన ఆలోచన, ఇంకా నీవు ఈ జ్ఞాన దశలోకి వచ్చిన తర్వాత కూడా, ఇంకా నీవు దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్న తర్వాత కూడా, ఇంకా నీవు బాప్తీసం తీసుకున్న తర్వాత కూడా, ఇంకా నీవు అనేకులు ఎదుట క్రైస్తవుడు అని పిలిపించుకున్న తర్వాత కూడా ఆ యొక్క విధిని, ఆ యొక్క జీవితాన్ని నువ్వు మరిచిపోక, విడిచిపెట్టక, త్రోసివేయక ఇంకా నువ్వు బ్రతుకుతున్నావేమో. అయితే అన్ని జనుల మధ్యలో నీవు అవమానం పొందడమే కాకుండా నిన్ను రక్షించిన దేవుని కూడా నువ్వు అవమానం పరుస్తున్నావని, నీ కొరకు రక్తమును కార్చి, ప్రాణమును పెట్టి, శ్రమను పొంది, నిందలు భరించి, అవమానములు సహించి, నీ కొరకు మహిమను విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చిన యేసయ్యను ఇంకా నీ యొక్క స్థితి ద్వారా, ఇంకా నీ యొక్క పాపం ద్వారా ఆయన బాధ పెడతా ఉన్నావేమో. సహోదరుడా, ఆలోచించు. అయితే దేవుడు నిన్ను పరిశుద్ధపరచబడాలని, యేసు నిన్ను ఆ నీతిమంతుడిగా చేయాలని, యేసు తన రాజ్యానికి తన చేయి పెట్టుకుని నడిపించాలని ఆశపడతా ఉన్నాడు. అందుకే పేతురు చెప్తా ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడు గనుక మనం ఏం చేయాలంటే అన్ని విషయాలు కూడా పరిశుద్ధమైన పనులు చేయాలని, పరిశుద్ధమైన కార్యములు చేయాలని, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలని, పరిశుద్ధమైన ఆ ఆలోచన కలిగి ఉండాలని ఆయన ఉదయకాల సమయంలో నిన్ను ప్రేమించి, నన్ను ప్రేమించి, ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ కూడా ప్రేమించి ఆయన హెచ్చరిస్తున్న ఈ మాటకు మనం లోబడితే మనం శ్రమ నుండి తప్పించబడతాం, నరకం నుండి విడిపించబడతాం. ఆ పాతాళంలో వేతన, ఆ పాతాళంలో కేకలు, ఆ పాతాళంలో భయంకరమైన ఆ యొక్క ఆ స్థితి నుండి నువ్వు తప్పించబడాలంటే ఇప్పుడైనా ఆయన వైపు తిరిగి నువ్వు మహిమ ఆయన యొక్క రక్షణ పొందాలని ప్రభుపేట మనం చేస్తున్నాడు.